హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈరోజు బతుకమ్మ సంబరాలకు వచ్చామండి. వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో, ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం ఆధ్వర్యంలో ఈ బతుకమ్మ సంబరాలు చాలా బాగా జరిగాయండి. వరంగల్లో రాధాకృష్ణ గార్డెన్లో, చౌరస్తాలోని ఈ గార్డెన్లో జరిగాయండి బతుకమ్మ సంబరాలు. మహిళలు చాలా మంచి మంచి అందమైన గౌరీమాత ప్రతిమలతో ఉన్న రంగురంగు పువ్వులతో ఎంతో చక్కగా పెద్ద పెద్ద బతుకమ్మలను పేర్చుకొని వచ్చారండి. ఆ బతుకమ్మలకి ప్రైజులు కూడా ఇచ్చారు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగా డ్యాన్సులు వేశారండి. చప్పట్లతో, కోలలతో చాలా బాగా కోలాటాలు వేశారు. దాండియా సాంగులకి డ్యాన్సులు వేశారు. చాలా మంచిగా చిన్నపిల్లలు కూడా చాలా సరదాగా పార్టిసిపేట్ చేశారండి. చాలా బాగా అనిపించింది ఈ ప్రోగ్రాం. బతుకమ్మలైతే చాలా రకాలుగా చేసుకొని వచ్చారండి. చాలా బాగున్నాయి. అమ్మవారు ప్రతిమలతో చాలా బాగున్నాయి బతుకమ్మలు. సీతమ్మ వాకిట్లో కోల్ సిరిమల్లె చెట్టు కోల్, కొమ్మ వంచకుండా కోల్ పువ్వులు కొయ్యండి కోల్, మంచి మంచి పూలన్నీ కోల్ మాల కట్టండి కోల్, పాడు పాడు పూలన్నీ కోల్ పాతర పెట్టండి కోల్, ఆ దండ తీసుకెళ్ళి కోల్ సీతాకివ్వండి కోల్, సీతమ్మ సీతమ్మ కోల్ తలుపు తీయమ్మ కోల్, నీ పేరు చెప్పేదాకా కోల్ తలుపు తీయను కోల్, నా పేరు రాముడు కోల్ తలుపు తీయమ్మ కోల్, కిలకిల నవ్వుకుంటూ కోల్ కింది గొళ్ళెం తీసే కోల్, పక పక నవ్వుకుంటూ కోల్ పై గొళ్ళెం తీసే కోల్, ఈ దండ దిసికెళ్ళి కోల్ చెరువులెయ్యండి కోల్, చెరువులున్నాయి కోల్ స్టేకు స్తంభాలు కోల్, సేకు స్తంభాల మీద కోల్ చిన్నిల్లు కట్టి కోల్, చిన్నింట్ల నన్నుంచి కోల్ కాశీకెళ్ళండి కోల్. సరదాగా పాడానండి. చిన్నప్పుడు పాటలు గుర్తొచ్చి ఒక పాట పాడాను. ఇక్కడ నాకు తెలిసిన సబ్స్క్రైబర్లు కూడా వచ్చారండి కొంతమంది. వారు పలకరించారు, చాలా సంతోషం వేసింది. నా వీడియోలో చూసి గుర్తుపట్టి నన్ను పలకరించారండి. ఇదిగోండి, ఈ వీరేనండి సబ్స్క్రైబర్స్. వాళ్ళు పలకరించి మాట్లాడితే చాలా సంతోషం అనిపించింది. మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పక చేయండి. నమస్తే.
మంచిగా ఆడినాం కదా, అంటే రౌండ్ కూర్చుండి.
శివుని ముద్దుల గుమ్మ చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకురమని నీలకు పోతే, రాగి బిందె తీసుకురమని నీలకు పోతే, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన, ముద్దుల కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలో, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలో. బంగారు బిందె తీసుక బామా నీలకు పోతే, బంగారు నీలకు బామా నీలకు పోతే, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన, భగవంతుడెదురాయనమ్మో. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పైడి పడతి నీలకు పోతే
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
పైడి బిందె తీసుక పడతి నీలకు పోతే పరమేశ్వరుడెదురాయనమ్మో ఈ వాడలోన.